డ్రోన్తో ప్రత్యేక నిఘా, బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించే వారిపై కదిరి పోలీసుల ఉక్కుపాదం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం నందు జిల్లా ఎస్పీ ఆదేశాలతో బహిరంగ ప్రదేశాలలో అసాంఘిక కార్యకలాపాలు, మద్యం సేవించే వారిపై డ్రోన్ నిఘా సహకారంతో వాటిని అరికట్టే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు డీఎస్పీ శివనారాయణ స్వామి తెలియజేశారు. కదిరి టౌన్ మహిళా పిఎస్ ఎస్ఐ సుమతి పోలీస్ సిబ్బందితో కలిసి కదిరి సమీప ప్రాంతాలలో డ్రోన్ సహకారంతో ప్రత్యేక నిఘా ఉంచి బహిరంగ ప్రదేశాలను మద్యం సేవిస్తున్న వ్యక్తులను గుర్తించారు. దీంతో వారు అక్కడి నుండి పరుగులు తీయడంతో అటువంటి వారిని పదకొండు మందిని పట్టుకొని కేసులు నమోదు చేయడం జరిగిందని డీఎస్పీ వెల్లడించారు. కదిరి సబ్ డివిజన్ ప్రాంతంలో అసాంఘిక కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని, వాటిని పూర్తిగా అరికట్టే విధంగా పోలీసులు చర్యలు చేపట్టినట్లు డీఎస్పీ తెలియజేశారు.